మన kathanveshi ఛానల్కి స్వాగతం. మీకోసం మంచి సమాచారం, కథలు, విజ్ఞానంతో నిండిన కంటెంట్ తీసుకొస్తున్నాం. వీడియో మొదలయ్యే ముందు దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీ ప్రోత్సాహమే మాకు మరింత మంచి కంటెంట్ తయారు చేయడానికి ప్రేరణ.
దక్షిణాఫ్రికాలోని Pretoria, పద్దెనిమిది వందల తొంభై మూడవ సంవత్సరం. ఆ వీధుల్లోని గాలిలో ఒక రకమైన ఉద్రిక్తత, ఒక కొత్త ప్రపంచం రూపుదిద్దుకుంటున్న అలికిడి. అక్కడికి అప్పుడే వచ్చిన ఒక యువ న్యాయవాది తన భవిష్యత్తు గురించి ఎన్నో సందేహాలతో ఒక పెద్ద వ్యాపార కేసులో ఇరుక్కున్నాడు. అతను ఇంకా ప్రపంచం గుర్తించిన మహాత్ముడు కాదు. అతను కేవలం మోహన్దాస్ కరంచంద్ గాంధీ. ఈరోజు మనం గాంధీగారి ఆత్మకథ సత్యశోధన నుంచి పంపిన ఒక అద్భుతమైన అధ్యాయాన్ని లోతుగా పరిశీలిద్దాం. ఇది కేవలం ఒక కోర్టు కేసు కథ కాదు, ఒక యువకుడిలో నైతికత, మానవత్వం, సత్యమనే భావనలు ఎలా మొలకెత్తాయో చెప్పే గాథ. సరే, ఇక ఈ కథలోకి వెళ్దాం. మన ముందున్నది గాంధీగారి సొంత మాటలు. Pretoria లో గడిపిన ఆ ఒక్క సంవత్సరం ఆహా తన జీవితంలో అత్యంత విలువైనదని ఆయన రాసుకున్నారు.
ఆమ్, ప్రజా జీవితం గురించి మొదటి పాఠాలను, ఆధ్యాత్మికంగా మేల్కొలుపు.
అన్నింటికన్నా ముఖ్యంగా ఒక న్యాయవాదిగా తనపై తనకే నమ్మకం, ఇవన్నీ అక్కడే మొదలయ్యాయి.
సరిగ్గా చెప్పారు. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఒక సాధారణ వృత్తిపరమైన అనుభవం ఒక వ్యక్తి యొక్క ఆ, వ్యక్తిత్వ వికాసానికి ఎంతగా దోహదపడిందో.
అంటే ఇది ఆయనకు కేవలం ఒక ఉద్యోగం కాదు, జీవితాన్ని చూసే దృష్టిని మార్చిన ఒక పాఠమన్నమాట.
ఖచ్చితంగా. అంతకుముందు భారతదేశంలో న్యాయవాదిగా అంటే విఫలమయ్యాననే ఒక అభద్రతా భావం ఉండేది. కానీ ఈ ఒక్క కేసు ఆ భయాన్ని పటాపంచలు చేసి ఆయనలో అపారమైన ఆత్మవిశ్వాసాన్ని నింపింది.
అవును, ఆ కేసు కూడా ఏమీ చిన్నది కాదు. Dada Abdulla and co case.
మ్మ్, దావా విలువ దాదాపు నలభై వేల పౌండ్లు.
అంటే ఈరోజు లెక్కల్లో కొన్ని కోట్ల రూపాయలు. ఇది ఇద్దరు బంధువుల మధ్య జరిగిన వ్యాపార లావాదేవీల తగాదా కదా?
అవును. మొత్తం వ్యవహారం ఖాతా పుస్తకాలు, అకౌంట్స్ చిక్కుముడులతో నిండి ఉంది.
ఓ.
కేవలం అకౌంట్స్ మాత్రమే కాదు, అందులో ఇంకా చాలా సంక్లిష్టత ఉంది. కేసులో ప్రధాన అంశమేంటంటే ప్రామిసరీ నోట్లు.
ప్రామిసరీ నోట్లా?
అవును. ప్రతివాది అంటే దాదా అబ్దుల్లా బంధువైన తయ్యబ్ సేఠ్ కొన్ని ప్రామిసరీ నోట్లను మోసపూరితంగా సంపాదించారని వాది ఆరోపణ. అంటే ఇక్కడ వాస్తవాలు, చట్టపరమైన అంశాలు, కుటుంబ సంబంధాలు అన్నీ పెనవేసుకుపోయున్నాయి.
గాంధీలాంటి యువ న్యాయవాదికి ఇదొక అగ్నిపరీక్షలాంటిది.
నిజమే.
పైగా రెండు పక్షాలు అప్పటికే దక్షిణాఫ్రికాలోని అత్యుత్తమ న్యాయవాదులను నియమించుకున్నారు. వాళ్ల ముందు గాంధీ అనుభవం చాలా తక్కువ.
మరి ఈ కేసులో గాంధీగారి అసలు పాత్ర ఏమిటి?
ఆయన ప్రధాన కర్తవ్యం వాది అయిన దాదా అబ్దుల్లా తరఫున కేసును సిద్ధం చేయడం. అంటే వాస్తవాలను ఒకచోట చేర్చడం, సాక్ష్యాలను జల్లెడపట్టడం.
ఓకే.
ఉత్తర ప్రత్యుత్తరాలన్నీ గుజరాతీలో ఉండేవి, వాటిని ఇంగ్లీష్లోకి అనువదించాల్సొచ్చింది. ఈ క్రమంలో ఆయన ఆ కేసులో పూర్తిగా లీనమైపోయారు. ఖాతా పుస్తకాలన్నీ క్షుణ్ణంగా పరిశీలించారు.
ఆ
దాంతో ఆయనకు బుక్ కీపింగ్ అంటే ఖాతా పుస్తకాల నిర్వహణలో అద్భుతమైన పట్టు వచ్చింది.
ఎంతలా అంటే కేసులోని వాస్తవాలు తన క్లయింట్లు కన్నా తనకే బాగా తెలుసని ఆయన రాసుకున్నారు. ఇది ఆసక్తికరంగా ఉంది.
అవును,
అంటే కేవలం లాయర్గా కాకుండా ఒక డిటెక్టివ్లా పనిచేశారన్నమాట.
ఒక రకంగా అంతే. ఈ నిమగ్నతే ఆయనకు తర్వాత ఒక గొప్ప పాఠం నేర్పింది. ఆ సమయంలో ఆయనకు మతపరమైన విషయాలు, ప్రజాసేవపై ఆసక్తి ఉన్నప్పటికీ వాటన్నింటినీ పక్కన పెట్టి కేసును సిద్ధం చేయడమే తన ప్రథమ కర్తవ్యంగా భావించారు. చట్టపరమైన పుస్తకాలు చదవడం, పాత కేసులను పరిశీలించడం ఆయన సమయాన్ని పూర్తిగా ఇదే ఆక్రమించింది. ఈ అంకితభావమే ఆయనకు కేసుపై పూర్తి పట్టునిచ్చింది.
ఇక్కడే కథ ఒక ముఖ్యమైన మలుపు తీసుకుంటుంది. లండన్లో మిస్టర్ పిన్కట్ అనే న్యాయవాది చెప్పిన ఒక మాట గాంధీకి గుర్తుకొచ్చింది. వాస్తవాలు చట్టంలో నాలుగింట మూడు వంతులు అని.
ఆ వినడానికి చాలా సింపుల్గా ఉంది, కానీ ఇది చాలా లోతైన సూత్రం.
దీని అర్థమేమిటి? ఒక న్యాయవాదికి ఇది ఎంతవరకు ఉపయోగపడుతుంది?
ఏంటంటే, ఒక కేసులో వాస్తవాలు అంటే నిజానిజాలు మీవైపు బలంగా ఉంటే చట్టంలోని క్లిష్టమైన అంశాల గురించి పెద్దగా ఆందోళన పడక్కర్లేదు. సత్యం తనను తాను కాపాడుకుంటుందన్నమాట.
అంటే లొసుగులు వెతకడం కన్నా వాస్తవాలు వెలికితీయడం ముఖ్యమని.
సరిగ్గా చెప్పారు. నిజమైన నైపుణ్యం వాస్తవాలను వెలికితీసి వాటిని స్పష్టంగా ప్రదర్శించడంలోనే ఉంది.
దీనికి సంబంధించి ఆయన జీవితంలో మరో ఉదాహరణ కూడా ఉంది కదా, ప్రఖ్యాత బ్యారిస్టర్ మిస్టర్ లియోనార్డ్ గురించి.
అవును, అది ఈ సూత్రం యొక్క ప్రాముఖ్యతను మరింత బలపరుస్తుంది. ఒకసారి గాంధీ ఒక కేసులో న్యాయం తన క్లయింట్ వైపున్నా చట్టం ప్రతికూలంగా ఉందని చాలా నిరాశతో లియోనార్డును కలిశారు. అప్పుడు లియోనార్డు నవ్వి, గాంధీ, మనం కేసుకు సంబంధించిన వాస్తవాలను జాగ్రత్తగా చూసుకుంటే చట్టం దానంతట అదే మనల్ని చూసుకుంటుంది. పద, వాస్తవాల్లోకి ఇంకా లోతుగా వెళ్దాం అని అన్నారట.
వాస్తవాలను మళ్లీ తవ్వితీశాక కేసులో గెలుపునకొక కొత్త దారి కనిపించింది. అద్భుతం! అంటే దాదా అబ్దుల్లా కేసులో కూడా
అవును, వాస్తవాలు తమ వైపు బలంగా ఉన్నాయని గ్రహించాక గాంధీకి గెలుస్తామనే నమ్మకం వచ్చేసింది.
అంతా సవ్యంగానే ఉంది. మరి సమస్య ఎక్కడొచ్చింది?
సమస్య చట్టంతో కాదు, మానవత్వంతో వచ్చింది. మీరు చెప్పినట్లు వాస్తవాలు తమ వైపు బలంగా ఉన్నాయని, గెలుపు తథ్యమని ఆయనకు పూర్తి నమ్మకం కలిగింది. కాని కాని అదే సమయంలో ఆయనకు మరో విషయం కూడా స్పష్టమైంది.
కాని
ఈ కేసు కోర్టులో సుదీర్ఘకాలం కొనసాగితే బంధువులైన ఇద్దరు పార్టీలు ఆర్థికంగా నాశనమైపోతారు.
ఒక నిమిషం. గెలిచిన పార్టీకి కోర్టు ఖర్చులు అవతలి వాళ్ల నుంచి వస్తాయి కదా, మరి నాశనమవడమెందుకు?
అదే గాంధీ తెలుసుకున్న కఠిన వాస్తవం. గెలిచిన పార్టీకి కూడా అయిన ఖర్చునన్నీ ఎప్పటికీ పూర్తిగా తిరిగి రావు.
అలాగా?
అవును, కోర్టు నిబంధనల ప్రకారం వచ్చే పరిహారం అసలు ఖర్చుల కన్నా చాలా తక్కువగా ఉంటుంది. దీనికి తోడు సమయం వృధా, వ్యాపారం దెబ్బతిండం.
అన్నింటికన్నా ముఖ్యంగా ఇద్దరు బంధువుల మధ్య శత్రుత్వం శాశ్వతంగా మిగిలిపోతుంది.
సరిగ్గా అదే. ఇద్దరూ ఒకే ఊరికి చెందినవారు. ఈ కేసు వల్ల వారి కుటుంబాలు కూడా విడిపోతాయి.
అంటే కేసు గెలిచినా నిజానికి ఇద్దరూ ఓడిపోయినట్టే. ఈ గ్రహింపు గాంధీని ఎంతగానో కలచివేసి ఉంటుంది.
అవును, అది ఆయనను న్యాయవాద వృత్తిపైనే అసహ్యం కలిగేలా చేసింది. తన విధి కేవలం కేసు గెలవడం మాత్రమే కాదని మనుషులను కలపడమనే ఆయన ఆ క్షణంలో గ్రహించారు.
ఇక్కడే గాంధీలోని న్యాయవాది వెనుకడుగు వేసి మానవతావాది ముందుకొచ్చాడు.
నిజమే, ఇది ఒక సాధారణ న్యాయవాది ఆలోచనా విధానంలో ఊహించలేని మార్పు. లాయర్లు తమ క్లయింట్ల కోసం వాదించడం, చట్టంలోని లుసుగులు వెతకడం చూసి ఆయనకు విసుగు కలిగింది.
మరి ఈ సంక్లిష్ట పరిస్థితి నుంచి బయటపడటానికి ఆయనేం చేశారు? కోర్టుకు వెళ్లకుండా సమస్యను పరిష్కరించడానికి ఏదైనా మార్గముందా?
ఉంది. అదే మధ్యవర్తిత్వం, అంటే ఆర్బిట్రేషన్. ఆయన రాజీ కోసం సర్వశక్తులు ఒడ్డాలని నిర్ణయించుకున్నారు.
ఈ మధ్యవర్తిత్వమంటే ఏమిటో కొంచెం సులభంగా వివరిస్తారా? కోర్టు విచారణకు దీనికి తేడా ఏమిటి?
తప్పకుండా. మధ్యవర్తిత్వం అంటే ఆ, కోర్టు బయట ఇరుపక్షాలు నమ్మే ఒక వ్యక్తిని న్యాయ నిర్ణేతగా పెట్టుకుని సమస్యను పరిష్కరించుకోవడం.
ఓకే.
కోర్టులో ప్రక్రియ చాలా నెమ్మదిగా, ఖర్చుతో కూడుకుని ఉంటుంది. ఇక్కడ అలా కాదు. సమయం, డబ్బు ఆదా అవుతాయి. అన్నింటికన్నా ముఖ్యం, సంబంధాలు పూర్తిగా దెబ్బతినకుండా చూసుకోవచ్చు.
వినటానికి చాలా బావుంది. కాని అవతలి పక్షం ఒప్పుకోవాలి కదా?
మొదట వాళ్ళొప్పుకోలేదు. కాని గాంధీ పట్టు వదలలేదు. ఇరుపక్షాల న్యాయవాదులతో మాట్లాడారు. తన క్లయింట్ దాదా అబ్దుల్లాను ఒప్పించారు. చివరకు ప్రతివాది తయ్యబ్ సేఠును కూడా ఒప్పించగలిగారు.
ఆ.
ఇద్దరి నమ్మకాన్ని చూరకొన్న ఒక వ్యక్తిని మధ్యవర్తిగా నియమించారు. మధ్యవర్తి ముందు కేసు వాదనలు జరిగాయి. చివరికి వాస్తవాల బలం వల్ల దాదా అబ్దుల్లా గెలిచారు.
అద్భుతం! అంటే గాంధీ అనుకున్నది సాధించారు. కోర్టుకు వెళ్లకుండానే కేసు గెల్చారు. కథ సుఖాంతమైనట్టేనా?
ఇక్కడే అసలు కథ మొదలవుతుంది. మీరనుకున్నట్లు ఇది ముగింపు కాదు, అసలైన సవాలుకు ఆరంభం మాత్రమే.
ఏంటి?
దాదా అబ్దుల్లా గెలిచినా గాంధీకి ఏమాత్రం సంతృప్తి కలగలేదు. ఎందుకంటే మధ్యవర్తి ఇచ్చిన తీర్పు ప్రకారం తయ్యబ్ సేఠ్ దాదాపు ముప్పై ఏడు వేల పౌండ్లు వెంటనే చెల్లించాలి.
ఓ, అది చాలా పెద్ద మొత్తం. తయ్యబ్ సేట్ పరిస్థితి ఏమిటి?
అతని వద్ద అంత డబ్బు లేదు, వెంటనే చెల్లించడం అసాధ్యం. దివాళా తీశానని ప్రకటించుకోవడం ఒక్కటే మార్గం. కాని అప్పట్లో ఆ పోర్బందర్ మేమన్ల వర్గంలో ఒక అలిఖిత నియమముండేది.
ఆ
దివాళా తీయడం కన్నా మరణం మేలని భావించేవారు. అది పరువుకు సంబంధించిన విషయం.
ఇది ఊహించని మలుపు. అంటే గెల్చిన దాదాబ్దుల్లాకు డబ్బురాదు, ఓడిన తయ్యబ్ సేట్ పరువు పోతుంది. గాంధీ చేసిన ప్రయత్నమంతా వృధా అయినట్టేనా?
హహ, ఖచ్చితంగా. ఇది మధ్యవర్తిత్వానికి ఒప్పించడం కన్నా పెద్ద సవాలు. ఇప్పుడు గాంధీ ఎదుర్కొన్న అసలైన సవాలు తన సొంత క్లయింట్ దాదా అబ్దుల్లాను ఒప్పించడం.
దేనికి ఒప్పించడం?
గెలిచినప్పటికీ రావాల్సిన డబ్బును వెంటనే కాకుండా సులభ వాయిదాలలో చాలా సుదీర్ఘకాలం పాటు స్వీకరించడానికి అంగీకరించమని.
ఇది నమ్మశక్యంగా లేదు. ఏ న్యాయవాది అయినా తన క్లయింట్కు రావలసిన డబ్బును వాయిదాలలో తీసుకోమని చెబుతారా? దాదాబ్దుల్లా కోపంతో ఊగిపోయి ఉంటారు కదా.
మొదట ఆయన చాలా కఠినంగా ఉన్నారు. అతను మోసం చేశాడు, ఇప్పుడు దయ చూపించవంటావా అని వాదించారు. కాని గాంధీ పట్టు వదల్లేదు. ఒక బంధువు పరువు కాపాడ్డం యొక్క ప్రాముఖ్యతను, కరుణ చూపించడం వల్ల కలిగే మేలును ఆయనకు నచ్చజెప్పారు.
చివరికి
చివరికి దాదా అబ్దుల్లా ఆ మహత్తరమైన సందర్భానికి తగినట్లుగా ప్రవర్తించారు. వాయిదాలకు అంగీకరించారు.
అంటే ఇద్దరూ గెలిచారన్నమాట. ఒకరు కేసు గెలిస్తే మరొకరు పరువు నిలబెట్టుకున్నారు.
సరిగ్గా అదే జరిగింది. ఫలితంగా ఇద్దరూ సంతోషించారు. ప్రజల దృష్టిలో వారిద్దరి గౌరవం పెరిగింది. వారి మధ్య శత్రుత్వం పోయి స్నేహం మళ్లీ చిగురించింది. అప్పుడు గాంధీ పొందిన ఆనందానికి అవధుల్లేవు.
ఆయన తన ఆత్మకథలో రాసుకున్న మాటలు చాలా గొప్పవి కదా.
అవును, నేను న్యాయశాస్త్రం యొక్క నిజమైన అభ్యాసాన్ని నేర్చుకున్నాను. మానవ స్వభావంలోని మంచి కోణాన్ని కనుగొని మనుషుల హృదయాల్లోకి ప్రవేశించడం నేర్చుకున్నాను.
మనుషుల హృదయాల్లోకి ప్రవేశించడం. ఒక న్యాయవాది నుంచి ఇలాంటి మాటలు వినడం చాలా అరుదు. అంటే ఆయన దృష్టిలో న్యాయవాది విధి మారిపోయిందన్నమాట.
పూర్తిగా మారిపోయింది. విడిపోయిన పార్టీలను ఏకం చేయడమే న్యాయవాది యొక్క నిజమైన విధి అని ఆయన గ్రహించారు. ఈ పాఠం ఆయన మనసులో ఎంతగా నాటుకుపోయిందంటే, ఆ తరువాత తన ఇరవై ఏళ్ల న్యాయవాద వృత్తిలో ఎక్కువ సమయం వందలాది కేసులలో ప్రైవేట్ రాజీలు చేయడానికే కేటాయించారు.
దానివల్ల నేనేమీ కోల్పోలేదు, డబ్బు కూడా, నా ఆత్మను అస్సలు కోల్పోలేదు అని కూడా ముగించారు.
అవును,
ఈ ఒక్క అనుభవం ఒక కేసును గెలవడం కంటే మానవ సంబంధాలను గెలిపించడం ముఖ్యమనే పాఠాన్ని నేర్పింది. ఇది కేవలం ఒక కేసు కథగా చూడలేం. భవిష్యత్తులో ఆయన నడిపిన అహింసాయుత స్వాతంత్ర్య పోరాటానికి పునాదిరాయి ఇక్కడే పడిందేమో అనిపిస్తుంది.
నిస్సందేహంగా సత్యాగ్రహం అనే భావన యొక్క మూలాలు ఇక్కడ స్పష్టంగా కనిపిస్తాయి. సత్యం వైపు నిలబడటం మరియు అహింస అంటే రాజీ మార్గంలో దాన్ని సాధించడం.
రాజకీయ స్వాతంత్ర్యం మాత్రమే కాదు, మనుషుల మధ్య ఐక్యతను సాధించడం కూడా తన లక్ష్యంగా ఎలా మారిందో ఈ సంఘటన మనకు చూపిస్తుంది.
నిజమే, ఒక వ్యక్తిగత కేసులో ఆయన నేర్చుకున్న పాఠం ఒక దేశ భవిష్యత్తును నిర్దేశించే తత్వశాస్త్రంగా మారింది.
ఈ చర్చ మనల్ని ఒక ఆసక్తికరమైన ఆలోచన దగ్గర వదిలేస్తోంది. ఒకవేళ ఆ రోజు గాంధీ రాజీ మార్గాన్ని ఎంచుకోకుండా మిగతా న్యాయవాదుల్లాగే కోర్టులో దూకుడుగా వాదించి కేసును గెలిచుంటే, బహుశా ఆయనొక విజయవంతమైన, ధనవంతుడైన న్యాయవాదిగా మిగిలిపోయేవారేమో. కాని మహాత్ముడయ్యేవారా? ఆ ఒక్క నిర్ణయం ప్రపంచ చరిత్రగతిని ఎంతగా మార్చిందో కదా!
వీడియో నచ్చితే సబ్స్క్రైబ్, లైక్ మరియు షేర్ చేయడం మర్చిపోవద్దు. మరియు కింద కామెంట్స్లో చెప్పండి, తర్వాతి వీడియో ఏ టాపిక్పై కావాలి. మీ సూచనలు మాకోసం చాలా విలువైనవి. తర్వాతి వీడియోలో కలుద్దాం.